Hi guys, welcome to Ratna's Paradise. నేను కెనడా ఆల్బర్టా వచ్చాను. ఆల్బర్టా నుంచి మేము అందరం కలిసి లావణ్య, శివ వాళ్ళ పిల్లలు, నేను కలిసి ఇక్కడ బ్యాంఫ్ వచ్చాము. బ్యాంఫ్ నాకు చాలా నచ్చింది సెకండ్ టైం రావటం. ఇక్కడ మాకు కంఫర్ట్ క్యాంపింగ్ అని అలా దొరికింది. ఇది క్యాంప్ సైట్ అనమాట. చూడండి, ఇది కిచెన్. ఇక్కడ వంట చేసుకోవచ్చు, తినొచ్చు అనమాట. బయట ఇదిగో సింక్, గిన్నెలు అవి కడుక్కోవటానికి. చూడండి, విడివిడిగా అలా క్యాంపింగ్ అనమాట. ఇలా ఇచ్చారు. కంఫర్ట్ క్యాంపింగ్ అంటారంట. ఇక్కడ మనం తెచ్చుకున్న ఫుడ్కి వాటికి అన్నీ ఒక బయటే పెట్టుకోవాలి. లోపల తినటానికి వీల్లేదు, పట్టుకెళ్ళటానికి వీల్లేదనమాట. ఈ బయట పెట్టేసుకొని లాక్ చేసుకోవాలి. చూడండి, ఇది బయట సింక్ కిచెన్కి అనమాట. ఇక్కడేమో పార్కింగ్ ఎవరిది వాళ్ళకి ఇచ్చారు. నంబర్స్ వేసి ఉంటాయి అన్నమాట. ఆ నంబర్ ప్రకారం మనం అక్కడ పార్క్ చేసుకోవచ్చు కారు. ఇదేమో మాకు ఇచ్చిన క్యాంపింగ్ అది ఇదనమాట. ఇదేమో కిచెను. ఎంత అక్కడొకటి అక్కడొకటి ఇచ్చారు. అన్నీ వాష్రూమ్స్ మటుకు ఒక చోట ఉన్నాయి. అక్కడే ప్రొద్దున్నే స్నానానికి ఏమి లేదు, అవకాశం ఏమి లేదు. వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఫేస్ వాష్ చేసుకోవటము అవన్నీ చాలా నీట్గా ఉన్నాయి వాష్రూమ్స్ కూడా. వుడ్ ఇచ్చారనమాట, మనం వంట చేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా చాలా ఏంటంటే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇలా క్యాంపింగ్లో ఉండటము బాగుంది చాలా. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ వస్తాయి చూడండి. లోపల అన్నీ బెడ్స్ ఇచ్చారు. పైన పిల్లల కిడ్స్కి కూడా పైన ఇచ్చారు. ఇలా పైన 4 బెడ్స్ చూసారా? ఇలా చాలా కన్వీనియంట్గా ఉంది. ఒక డైనింగ్ టేబుల్ ఇచ్చారు. మేము అన్ని బెడ్షీట్స్ తెచ్చుకున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి. బెడ్షీట్స్ మాత్రం మనం తెచ్చుకోవాలి. పిల్లలు కిడ్స్ చాలా ఎంజాయ్ చేశారు. అలాగే నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను.
బయట ఎల్క్స్ అంటారు అవి, ఎల్క్ అలా తిరుగుతూ ఉంటాయి. ఎలుకబంట్లు ఉంటాయి అనుకుంటా, అంటే రావు ఇక్కడికి. వాటికి ఫుడ్ అలవాటు చేస్తే కనుక వస్తాయని వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పారనమాట. ఫుడ్ లోపలికి తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి అలా బయటే పెట్టుకోవాలన్నారు. అది చూడండి. మేము తర్వాత ఇంకొక లేక్ దగ్గరకు వచ్చాము. ఆ లేక్ దగ్గర ఇక్కడ బోటింగ్ చేసామన్నమాట. అప్పుడు తీసిన వీడియో ఇది. బాగుంది కదా, ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో. ఆ కొండలు, ఆ స్నో, ఎంత బాగుంది కదా. బోటింగ్ చాలా ఎంజాయ్ చేశాను నేను. నన్నైతే ఏం చేయనివ్వలేదు, శివానే చేశాడు. నా బోట్లో కూర్చున్నాను అంతే. చిన్న బోట్స్ అనమాట, లోతు లేవు, చాలా లోతు తక్కువ. ఇదిగో చూడండి అలాగనమాట. సేఫ్టీ ప్రికాషన్స్ చాలా, అంటే పైన జాకెట్స్ ఇచ్చారు. అవన్నీ ప్రికాషన్స్ తీసుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటారనమాట. ఇట్లా ఇలా సెల్ఫ్ బోటింగ్ చేసే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని వాళ్ళు కూడా అలా తిరుగుతూ ఉంటారు బోట్ వేసుకుని. మనకు చెప్తారు ఎలా చేయాలి, ఎలా ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎక్కడ లోతుగా ఉంటుంది, ఎటువైపు వెళ్ళకూడదు అనేది వాళ్ళు చెప్తారు. మనకి స్విమ్మింగ్ వచ్చా లేదా కూడా అడుగుతారు. మాలో ఎవ్వరికి స్విమ్మింగ్ రాదు, పిల్లలతో సహా ఎవ్వరికి రాదు. అలా బాగుంది కదా. చాలాసేపు బోటింగ్ చేసాము, బాగా ఎంజాయ్ చేసామండి. ఎంత బాగుందో చూడండి. ఆ కొండల పైన స్నో ఇంకా కరగకుండా అలా తెల్లగా చారల్లాగా అందంగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడే చలి వదిలి మెల్లగా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కెనడాలో. మే నెలలో కూడా చలి ఉంది. బాగుంది కదండి. చూడండి ఆ కొండలు, ఆ కొండల వెనక ఆ మబ్బులు, అక్కడక్కడ మబ్బు తునకలు, తెల్లటి మబ్బు తునకలు. ఇవంతా క్లియర్గా లేవు వాటరు, లోతు తక్కువ కదా వాటరు, అందుకని చిన్న లేక్.
సింగిల్ కూడా ఎలా చేస్తున్నారో చూసారా? కయాక్స్ అంటారు అనుకుంటా వీటిని. ఇక్కడ వాళ్ళు వాటర్ అంటే చాలా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. బోట్స్ తీసుకుంటారు, అలా స్విమ్మింగ్ చేస్తారు, అలా వాటర్లో చాలా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది ఫిషింగ్ చేస్తారు. ఈ చేపలు పట్టి ఏం చేస్తారనుకుంటారు? ఇంటికి తీసుకెళ్తారు అనుకుంటున్నారా? లేదు, మళ్ళీ ఆ చెరువులో ఆ నీళ్ళల్లోనే వదిలేస్తారు. చెరువు కాదు, నీళ్ళల్లో వదిలేస్తారనమాట. లేక్స్ కదా ఇక్కడ, ఆ లేక్స్లోనే వదిలేసేయాలి. ఇక్కడ చేపలు పట్టొచ్చు, ఇక్కడ చేపలు పట్టకూడదని బోర్డ్స్ ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.